రాజధానిగా కావడంతో పాటు ఇది ఒక ఫైనాన్షియల్ గ్రోత్ హబ్ సిటీగా ఈరోజు సాక్షాత్తు నీతి ఆయోగ్ లాంటి దాన్నే ప్రకటించినప్పుడు మనల్ని ఆ విధంగా తయారు చేయడానికి ఈవేళ అన్నీ కూడాను అవసరమైన కనెక్టివిటీ రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, అలాగే పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, అట్లాగే మెడికల్ కాలేజ్ కానీ, మెడికల్ హబ్ కింద తీసుకురావటం కానీ, ఈరోజు IT SEZ లాంటివి తీసుకురావటం కానీ, ఉన్న వాటిని వాటిని అప్గ్రేడ్ చేయడం కానీ, ఇనార్బిట్ మాల్ లాంటి మరి ఏషియాలోనే బిగ్గెస్ట్ మాల్స్ అలాంటివి రావటం కానీ, IT tower లాంటిది 2200 కోట్లతో ఈరోజు ప్రత్యేకంగా మధురవాడలో దాన్ని ఫౌండేషన్ వేసి ఇప్పటికే దాన్ని బిల్డప్ చేసి ఈవేళ గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి పెట్టే విధంగా రావటం కానీ, ఇప్పటికే ర్యాన్స్టాడ్ అవనివ్వండి, ఇన్ఫోసిస్ అవనివ్వండి, ఎక్స్టీ గ్లోబల్ అవనివ్వండి, అలాగే ఇతరత్ర మనకి WNS second phase అవనివ్వండి, ఇలాంటివన్నీ కూడా టెక్ మహీంద్రా సెకండ్ ఫేజ్ అవనివ్వండి, అలాగే ఆదాని డేటా సెంటర్ అవనివ్వండి, అమెజాన్ లాంటివి అవనివ్వండి, ఈ కామర్స్ ఫ్లిప్కార్ట్ లాంటివి అవనివ్వండి, ఇలాంటివన్నీ ఒక పక్కనిస్తూ అచ్యుతాపురంలో సెజ్లో కూడా ఈరోజు Saint Global, Laurus pharma company, అలాగే ఏటీజే టైర్స్, ఇట్లాంటివన్నీ కూడా ఒక పక్కని, ఫార్మా ఇండస్ట్రీ ఒక పక్కని. ఇవి కాకుండా ఈరోజు వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ లాగా మనం తయారు చేసి ఇవ్వడానికి దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ఈరోజు ఐఐఎం లాంటి దాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసి మరి ఇక్కడ పెట్టుకోవడం అవనివ్వండి, ఈవేళ మెడికల్ కాలేజ్ పెట్టుకోవడం అవనివ్వండి. ఇవన్నీ నేను ఎందుకంటున్నానంటే ఇవన్నీ కనెక్టివిటీ కావాలి, రావాలి. అటువంటి దాంతో ఈరోజు రావాలంటే నేను మీకు ఒకే ఒకటి చెప్తున్నాను, మీకు ఎల్లవేళలా ఈ ఝాన్సీ మాత్రం 24 గంటలు మీకు అందుబాటులో ఉండే ఒక సోదరిగా మీతో పాటు కలిసి పనిచేయడానికి ఇవన్నీ ఒక పక్కనే తప్పనిసరిగా అవి రావాలంటే కేంద్రంలో సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనం ఈరోజు ఫైట్ చేసి దానికి సంబంధించి కూడా తీసుకురావాలంటే ఖచ్చితంగా ఈ ప్రాంతం గత అనుభవం తోడవుతుంది. కొత్తగా ఇచ్చేవారికి కొత్తగా వెళ్తే 5 సంవత్సరాలు దానికే సరిపోతుంది. ఈరోజు మళ్ళీ ఏదైతే ఒక ఎక్స్పీరియన్స్ వాళ్ళకి గత తాలూకా పరిస్థితులు ఈ స్థితిగతులన్నీ తెలుసుకొని ఈరోజు తేవాలంటే మరి ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకోవడానికి మీతో పాటు ఈ ప్రాంత అభివృద్ధి డెవలప్ చేసి మన పిల్లల భవిష్యత్తుని ఈరోజు మనం బంగారు బాట వేసేందుకు మీరందరూ కూడా ఒక అవకాశాన్ని ఇచ్చి తప్పనిసరిగా ఈరోజు ఇక్కడ మీరున్న సత్యనారాయణ గారు కానీ, అలాగే నాకు కానీ, ఇంకా ఇక్కడ అందరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్సే, ఒక్కొక్కరు 100 మంది కాదు, 1000 మందిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అటువంటి వారు కాబట్టి మీ అందరి తాలూకా చల్లటి మరి మీ తాలూకా ఆశీస్సులు తప్పనిసరిగా ఇచ్చి మీ అక్క చెల్లికి మీతో పాటు పనిచేసే అవకాశాన్ని ఈ ప్రాంత అభివృద్ధికి మనం పరిపాలన రాజధానిగా తీసుకువచ్చే అట్లాంటి ముఖ్యమంత్రి గారిని ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడ చేసేందుకు మనం అందరం కూడా సమాయత్తమై ముందుకు వచ్చి ఇవ్వాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున. అది ఎన్ని ఓటు అనేది చాలా విలువైంది. ప్రతి ఒక్కరూ మన ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం. రేపు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక అవకాశం కల్పించి కన్నవారింట్లో మరి మీ ఆడపడుచుగా అడుగుతున్నాను, అవకాశం ఇచ్చారు. విజయనగరం ఇచ్చినప్పుడు కూడా, బొబ్బిలి ఇచ్చినప్పుడు, బొబ్బిలిలో ఇచ్చినప్పుడు కూడా మీ అందరి తాలూకా ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆ రోజు ఇక్కడ ఎంపీగా, పార్ట్ ఆఫ్ the ఎంపీగా విశాఖపట్నం కూడా ఉండేదాన్ని. ఇక్కడ డిఆర్సీ మీటింగ్లు అయినా, జెడ్పీ మీటింగ్లు అయినా ఇక్కడ సమస్యలు ఏంటో తెలుసుకొని వాటి గురించి పార్లమెంట్లో కూడా ప్రస్తావన తెచ్చి మన ప్రాంతంలో ప్రధానమైన విశాఖపట్నం గురించి మాట్లాడడం జరుగుతూ ఉండేది. ఎక్కువ విషయాలు ఉత్తరాంధ్రలో విశాఖపట్నం సంబంధించినవి అంశాలు లేవనెత్తేదాన్ని. ప్రతి ఒక్కటి కూడాను ఏది చేసుకున్నా అది ఈ ప్రాంతానికి ఖచ్చితంగా దోహదపడాలి. మన ఇక్కడున్న అందరికి కూడాను అది దశ దిశగా ఉండాలి. కానీ అటువంటి నిర్ణయం ఉన్న పరిశ్రమలు అవనివ్వండి, బిహెచ్పి లాంటిది క్లోజ్ చేసేపోతుంటే దాన్ని బిహెచ్ఎల్లో మరి చేయించడం అవనివ్వండి, షిప్ యార్డ్ లాంటి దాన్ని ఆర్డర్స్ ఇవ్వకుండా దాన్ని వెనక పెట్టేస్తే దాన్ని నావీలోని తీసుకొచ్చి పెట్టడం అవనివ్వండి, స్టీల్ ప్లాంట్ని దాని నష్టాలు దీనిలో తీసుకెళ్ళిపోతుంటే దాన్ని ఆర్ఐఎన్లో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్లో పెట్టి దానికి సంబంధించి 8,900 కోట్లతో మళ్ళీ ఎక్స్పాన్షన్ చేయించి, ప్రొడక్షన్ చేయించి మళ్ళీ దాన్ని నిలబెట్టించే దిశగా తీసుకెళ్ళటం కానీ అలాంటివన్నీ చేయగలిగారంటే అది మీ అందరు ఇచ్చిన మీ తాలూకా సపోర్ట్ వల్లనే. ఎక్కడున్నా మీ అందరి సోదరులు, మా సోదరి వాళ్ళు ఎక్కడున్నా, విజయనగరంలో ఉన్నా, బొబ్బిలిలో ఉన్నా, ఎక్కడున్నా మీ అందరి తాలూకా సపోర్ట్ వల్లే నాకు ఈ అవకాశం. సత్యనారాయణ గారు కానీ నాకు కానీ మీరు ఇచ్చారంటే మీరు ఇచ్చిన అవకాశం, మీరు ఇచ్చిన అవకాశంతో అక్కడ ముఖ్యమంత్రులు కూడా రావడం, ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారన్న, ఈరోజు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారన్న, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేకమైనవి మరి సమస్యలు ప్రజలకు ఏం కావాలో అందరినీ కూడా చూసుకుంటూ దానికి అనుగుణంగా ఈరోజు తీసుకుని వెళ్తున్న కార్యక్రమాలు, దాని గురించి ప్రత్యేకంగా నేను సంక్షేమ అభివృద్ధి గురించి ఒక పక్కన చూసుకుంటూ ఈరోజు ప్రజల ముందుకే పాలన అనే దాన్ని ఈరోజు తీసుకెళ్ళి సచివాలయం ద్వారా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేస్తున్నంతో పాటు ప్రత్యేకంగా ఈసారి మేనిఫెస్టోలో మనకి అందరికీ కావాల్సింది పరిపాలనా రాజధాని విశాఖపట్నానికి తీసుకురావడం.
అది మన మేనిఫెస్టోలో ప్రత్యేకంగా మనకి ఇచ్చింది. దాంట్లో ఈరోజు లాస్ట్ మంత్ మిషన్ విశాఖ అని 1,00,000 కోట్లతో డెవలప్మెంట్ అనే డాక్యుమెంటరీని కూడా ఒకటి రిలీజ్ చేశారు. అది మనందరికి కూడాను పూర్తిగా దశ దిశ మార్చేది. ఎందుకంటే ఏదైనా ఈరోజు పరిపాలన రాజధానిగా తీసుకొచ్చి గతంలో లాగా ఏదైతే మళ్ళీ ఒకసారి తమిళనాడు మనల్ని ఆంధ్రాని వెళ్ళిపోమని పంపించింది, ఇంకొకసారి తెలంగాణ ఆంధ్రాని మనం విడగొట్టి మనం పంపించింది. మళ్ళా అటువంటిది రిపీట్ అవ్వకూడదు కాబట్టి ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ చెప్పిన ప్రకారం ఈరోజు మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి చేసి అక్కడ ఉన్న వారందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా అన్ని విధాలుగా తీసుకురావడంతో పాటు ఈరోజు ప్రత్యేకమైన